అడవిలో ఒక నిర్మలమైన సరస్సు ఉండేది. ఆ సరస్సు చుట్టుపక్కల అనేక పక్షులు అక్కడి ఒడ్డున గల చెట్లపై నివసిస్తూ ఉండేవి. ఆ పరిసర ప్రాంతంలోనే ఒక బాతుల కుటుంబం కూడా నివసిస్తూ ఉండేది. తల్లిబాతు తన పిల్లలకు ఈత నేర్చుకోవడానికి మరియు ఆహారాన్ని వెతకడంలో సూచనలు ఇస్తూ ఉండేది. తల్లిబాతు పిల్లబాతులు సరస్సులో ఈత కొడుతూ ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకు, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు తిరుగుతూ చాలా ఆనందంగా జీవించసాగాయి. ఒకరోజు బాతు ఆ ప్రాంతంలో నక్క వేటాడడం చూసింది. వెంటనే బాతు తన పిల్లల దగ్గరికి వచ్చి వాటిని హెచ్చరించింది. పిల్లలారా, ఈ ప్రాంతంలో ఒక నక్క ఉంది. మీరు సరస్సు నుండి బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆ నక్క మీకు హాని కలిగించవచ్చు. ఆ మాటలకు పిల్లబాతులని సరే అమ్మా అంటూ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ క్షణం నుండి తల్లిబాతు ఆ నక్క నుండి తన పిల్లలను కాపాడుకోవడానికి అప్రమత్తంగా ఉండసాగింది. మరుసటి రోజు తల్లిబాతు బయటకు వెళ్ళి చూడగా నక్క తన పిల్లలకు అతి దగ్గరలో దాక్కుని ఉండడం గమనించింది. బాతు తన పిల్లలను హెచ్చరిస్తూ చాలా బిగ్గరగా, పిల్లలారా, తొందరగా నీటిలోకి వెళ్ళిపోండి, నక్క మీకు దగ్గరలోనే దాక్కుని ఉంది అని అరుస్తూ నక్క ఉన్న వైపుకు పరుగు తీసింది. బాతు తన దగ్గరకు వచ్చే సమయం కోసం వేచి చూడసాగింది నక్క. బాతు సగం దూరం వరకు వచ్చింది. పిల్లలు నీటిలోకి సురక్షితంగా చేరుకున్నాయో లేదో అని ఒకసారి వెనుదిరిగి చూసింది. బాతు గాయపడినట్లుగా నటించి కుంటుకుంటూ నడవసాగింది. నక్క బాతుపై దాడి చేయడానికి ఇదే సరియైన సమయం అని భావించింది. నక్క తన పైకి వచ్చే చివరి క్షణం వరకు వేచి చూసి బాతు ఒక్కసారిగా తన బలాన్నంతా కూడదీసుకుని రెక్కలను త్వరగా ఆడిస్తూ నక్క పట్టుకోవడానికి ముందే ఎగిరిపోయింది. బాతు మరియు పిల్లలు సరస్సులో ఈత కొడుతూ సురక్షితంగా హాయిగా ఉన్నాయి. నక్క మాత్రం ఆహారం కోసం వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. అనగనగా రెండు బంగారు చేపలు రెండు పవిత్రమైన నదులలో నివసిస్తూ ఉండేవి. ఒక చేప గంగా నదిలో, రెండవ చేప యమునా నదిలో ఉండేవి. అనుకోకుండా నదీ ప్రవాహాల వలన ఆ రెండు చేపలు ఒక చోట కలుసుకున్నాయి. మొదటి బంగారు చేప ఈ విధంగా అన్నది, హే, నేను మొత్తం ప్రపంచంలోనే అత్యంత అందమైన చేపని. ఆ మాటలకు రెండవ బంగారు చేప దానిని హేళన చేస్తూ ఈ విధంగా అన్నది, ఈ మాట అనడానికి ముందు నీవు ఎలా ఉన్నావో చూసుకున్నావా? నేనే చాలా అందమైన దానిని. ఈ విధంగా రెండు చేపలు ఒకదానితో ఒకటి నేనే అందమైన దానిని అంటూ పోట్లాడుకోసాగాయి. అదే సమయంలో ఒక తాబేలు అటువైపుగా వచ్చింది. ఆ రెండు చేపలు తాబేలు దగ్గరకు వెళ్ళి ఇద్దరిలో చాలా అందంగా ఉండేది ఎవరో తీర్పు చెప్పమని అడిగాయి. తాబేలు ఆ రెండు చేపలను బాగా పరిశీలించి ఈ విధంగా బదులిచ్చింది, మీరిద్దరూ నాకు చూడడానికి సమానమైన వాళ్ళుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే నేను చాలా ఆకలితో ఉన్నాను.
నా ఆకలి తీర్చుకోవడానికి నేను మీ ఇద్దరిని తినేస్తాను. అప్పుడు గాని ఆ రెండు చేపలకు తమ జీవితాలు ఇరకాటంలో ఉన్నాయని తెలిసి రాలేదు. ఈ కథ ద్వారా మనకు అనవసరమైన వివాదాలు ప్రమాదానికి దారితీస్తాయని తెలుస్తుంది. ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.